ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అమ్మ యతసాఅలూన్ అనిన్ నబఇల్ అజీమిల్ లజీ హుమ్ ఫీహి ముఖ్తలిఫూన్. కల్లా సయఅలమూన్ సుమ్మ కల్లా సయఅలమూన్. అలం నజ్అలిల్ అర్ద మిహాదా వల్ జిబాల ఔతాదా వఖలఖనాకుం అజ్వాజా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టి ప్రభువు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు అల్లాహ్ మనందరిపై శాంతి శుభాలను కురిపించునుగాక, ఆమీన్. ఇంతవరకు మీ ముందు మానవులందరి కోసము విశ్వప్రభువు తన చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేసినటువంటి చివరి మార్గదర్శక దైవగ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 78వ అధ్యాయం 1 నుండి 5 వాక్యాల అరబీ మూలంను పఠించి వినిపించడం జరిగింది. మహాశైలారా, ఈ వాక్యాలు దైవ ప్రవక్త వారి యొక్క జీవితంలో మక్కా నగరంలో అవతరింపజేయబడినటువంటి ఖుర్ఆన్ వాక్యాల్లోని వాక్యాలు. మక్కా నగరంలో ఏ వాక్యాలైతే దైవం అవతరింపజేశాడో అందులో ప్రధానంగా వారి విశ్వాసానికి సంబంధించినటువంటి వాక్యాలను ఎక్కువగా మరి మనము చూస్తాము. అంటే దైవం ఒక్కడే అన్న విషయాన్ని గురించి, అదేవిధంగా ప్రధానంగా మరణానంతర జీవితాన్ని గురించి ఎక్కువగా మరి మక్కా నగరంలో అవతరింపజేయబడినటువంటి ఖుర్ఆన్ వాక్యాలలో మనం గమనిస్తాము. మరి అటువంటి ఒక విషయాన్ని గురించే ఇక్కడ దైవం మరి తెలియజేస్తున్నాడు. మీరు ఏ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నారు? ఆ మహా వార్తను గురించేనా మీరు ఆలోచిస్తున్నారు? మీరు రకరకాలుగా దాని గురించి మాట్లాడుకుంటున్నారు. లేదు, అతి త్వరలోనే మీరు తెలుసుకుంటారు. నిశ్చయంగా మీరు అతి త్వరలోనే తెలుసుకుంటారు.
మహాశైలారా, దైవం ఇక్కడ ఒక విషయాన్ని గురించి చెప్తున్నాడు. మీరు ఒక విషయాన్ని గురించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అది జరుగుతుందా జరగదా, అసలు ఉంటుందా అన్న విషయాన్ని గురించి. అదేమిటి? అదే మరణానంతర జీవితము. దీని గురించి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే దైవ ప్రవక్త ఎప్పుడైతే మనిషి మరణం తర్వాత ఇంకొక జీవితం ఉన్నది, స్వర్గ నరకాలు ఉన్నాయి, మనిషి తాను చేసినటువంటి కర్మలకు సమాధానం చెప్పుకోవాలి అన్న విషయాన్ని గురించి ఎప్పుడైతే ప్రకటించారో ప్రజలందరూ కూడా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుకునేవారు. మరి ఇప్పటి వరకు చనిపోయిన వారు ఇంతవరకు ఎవరు కూడా బ్రతికి వచ్చింది కాదు, ఎవరు కూడా చెప్పలేదు. అలాంటప్పుడు మరణానంతర జీవితం ఉన్నదని ఎలా చెప్తారు? దానికి రుజువు లేనిటి? ఇటువంటి రకరకాలైనటువంటి అభ్యంతరాలను దైవ ప్రవక్త ముందు ఉంచేవారు. దానికి సమాధానంగా దైవము ఈ వాక్యాలను అవతరింపజేశాడు. మహాశైలారా, ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, మనిషి తన కళ్ళ ముందు ఏదైతే జరుగుతూ ఉంటుందో దానిని మాత్రమే నమ్మడానికి అతను సంసిద్ధతను వ్యక్తం చేస్తాడు. కానీ ఏదైతే అతనికి అగోచరంగా ఉంటుందో, కనబడినటువంటిది ఏదైతే ఉంటుందో దాని గురించి అతను ఎక్కువగా నమ్మడానికి అతను సంకోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే అది అగోచరమైనటువంటి విషయం, ఎవరి కంటికి కనిపించేది కాదు. అందుకనే దైవము ఈ మరణానంతర జీవితాన్ని విశ్వసించడం అనేది విశ్వాసంలో ఒక భాగంగా పెట్టడం జరిగింది. ఇంకా చూడండి, కొన్ని విషయాలు చూడండి. మనిషి జననాన్ని విశ్వసిస్తాడు, మరణాన్ని కూడా విశ్వసిస్తాడు, జనన మరణాలకు మధ్య ఉన్నటువంటి జీవితాన్ని కూడా విశ్వసిస్తాడు. కానీ మరణం తర్వాత రాబోయే జీవితాన్ని గురించి మాత్రం నమ్మడు, ఎందుకంటే అది కంటికి కనిపించేది కాదు. కానీ మనిషి తన కంటికి కనిపించే విషయాలను విశ్వసిస్తాడా ఈ ప్రపంచంలో అంటే, కొన్ని కొన్ని కంటికి కనబడనటువంటి విషయాలను కూడా అతను నమ్ముతూ ఉంటాడు. ఉదాహరణకు అతని మనస్సు చూడండి, అతని ప్రాణం చూడండి, అతని కంటికి కనిపించేవి కావు, అయినప్పటికీ కూడా అతను దాన్ని నమ్ముతాడు. నా ప్రాణం నా కంటికి కనపడడం లేదండి, కాబట్టి నాకు ప్రాణం లేదండి అని ఎవరైనా చెప్తారా? హాస్యాస్పదంగా ఉంటుంది. ఇదే విషయంగా కొన్ని విషయాలు మనకు కంటికి కనబడనప్పటికీ కూడా ఒక్కసారి మనము తార్కికంగా ఆలోచన చేసినట్లయితే, లాజికల్గా శాస్త్రీయబద్ధంగా ఆలోచన చేసినట్లయితే కొన్ని విషయాలు మనకు బోధపడుతూ ఉంటాయి. ఉదాహరణకు చూడండి, ఒకవేళ మరణానంతర జీవితం ఎందుకు ఉండాలి అన్న ప్రశ్న మనం వేసుకున్నట్లయితే చూడండి, ఈ ప్రపంచంలో చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, అదేవిధంగా చాలా చెడ్డ వ్యక్తులు కూడా ఉన్నారు. మంచి వ్యక్తి తన జీవితంలో అనేక మంచి పనులు చేస్తాడు. కానీ ఒక్కొక్కసారి అతను చేసినటువంటి మంచి పనులకు ప్రతిఫలం లభించకుండానే అతను త్వరగా చనిపోవచ్చు. మరి అతను చేసినటువంటి మంచి పనులకు మరి అతనికి బహుమతి కానీ లేకపోతే ఏదైనా ఒక మంచి ఫలితం కానీ అతనికి ఈ ప్రపంచంలో దక్కనప్పుడు తప్పనిసరిగా అది దక్కే మరొక చోటు ఉండాలి. అదేవిధంగా మహాశైలారా, ఈ ప్రపంచంలో చాలామంది చెడ్డ వ్యక్తులు ఉంటారు, అనేకమైనటువంటి నేరాలు ఘోరాలు చేస్తూ ఉంటారు. కానీ ఏ ప్రభుత్వము ఏ చట్టము కూడా అతన్ని పట్టుకోలేదు, సాక్ష్యాధారాలు ఉండవు. అతని ద్వారా అనేక మంది బాధలు పడతారు, అనేక మంది హక్కులను అతను కొల్లగొట్టి ఉంటాడు, అనేక మందిని అతను బాధించి ఉంటాడు. కానీ ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా అతన్ని శిక్షించరు. మరి అలాంటి సందర్భంలో అతన్ని శిక్షించవలసినటువంటి మరొక ప్రదేశం ఉండాలా వద్దా? దానిని జడ్జిమెంట్ డే అని, తీర్పు దినమని, మరి యుగాంతమని రకరకాలైనటువంటి పేర్లతో మనం పిలుస్తున్నాం. మహాశైలారా, తప్పనిసరిగా ఒక దినం అనేది ఉండాలి. ఆ దినంలో, ఆ రోజులో మనము మంచి చేసినప్పటికీ చెడు చేసినప్పటికీ దాని గురించిన విచారణ తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ అదే లేదనుకోండి, న్యాయం అనే దానికి అర్థం ఉండదు, ధర్మం అనే దానికి అర్థం ఉండదు. అందుకనే దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్లో మీ యొక్క జయాపజయాల దినం అనేది ఒకటి వస్తున్నది, ఒక జడ్జిమెంట్ డే, ఒక తీర్పు దినం అనేది ఒకటి ఉన్నది. కాబట్టి ఇక్కడ మీరు చేసే పనిని ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరు చూడడం లేదు కదా అని ఎంత మాత్రం కూడా ఏమరపాటులో ఉండకండి. దైవం నియమించినటువంటి దైవదూతలు మీరు చేసే ప్రతి కర్మను గురించి కూడా నమోదు చేస్తున్నారు. మీరు పలికే ప్రతి మాట కూడా నమోదు కాబడుతుంది. కాబట్టి ఈ భయంతో మీరు జీవితం గడపండి. ఒక రోజున నా ప్రభు ముందు నేను నిలబడాలి, చేసిన ప్రతి కర్మకు సమాధానం చెప్పుకోవాలి అన్న స్పృహతోటి, అన్న భీతితోటి మీరు జీవితం గడపండి అని దైవ గ్రంథం దివ్య ఖురాన్ మనకు సందేశం ఇస్తుంది. మరి మహాశైలారా, ఇక్కడ రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుకుంటున్నారు ఆ మక్కా ప్రజలు. ఎప్పుడైతే దైవ ప్రవక్త మరణానంతర జీవితం ఒకటి ఉన్నది జాగ్రత్త అని ఎప్పుడైతే హెచ్చరిక చేశారో రకరకాలైనటువంటి మాటలు మరి మాట్లాడుకునేవారు. తాత ముత్తాతలు చనిపోయారే, వాళ్ళు మళ్ళా తిరిగి ఎలా బతుకుతారు? మరి మనము చనిపోయిన తర్వాత మరి ఎముకలు కుళ్ళి నశించి కృషించిపోయిన తర్వాత కూడా తిరిగి మమ్మల్ని ఎవరు లేపుతారు? రకరకాలైనటువంటి అభ్యంతరాలను, ప్రశ్నలను లేవనెత్తేవారు. దానికి సమాధానంగా దైవం చెప్తున్నాడు, మీరు చనిపోయి మీ శరీరాన్ని భూమి తినివేసి మరి ఎముకలు గూడుగా మారిపోయిన తర్వాత కూడా దైవం మిమ్మల్ని తిరిగి లేపుతాడు. ఎందుకంటే ఒక్కసారి సృష్టించిన వానికి ఇంకొకసారి సృష్టించడము అది పెద్ద కష్టమైనటువంటి పని కాదు.
కాబట్టి మహాశయులారా, మరణము శరీరం కృషించిపోయినప్పటికీ కూడా ఆత్మ అనే దానికి మరణం ఉండదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఏ స్థితిలో అయితే మనము చనిపోవడం జరిగిందో అదే స్థితి నుండి దైవం తిరిగి మానవులందరినీ కూడా లేపుతాడు. తిరిగి ఎందుకు లేపడం జరుగుతుందంటే, ఇక్కడ మంచి పనులు చేసేవారు మరి సత్ఫలితాన్ని అనుభవించడం కోసము, ఇక్కడ ఎవరైతే దుర్మార్గాన్ని చేశారో, దైవం విధించినటువంటి హద్దులకు లోబడకుండా తమ ఇష్టం వచ్చినట్లు ఎవరైతే జీవితం గడిపారో వారిని శిక్షించడం కోసము తప్పనిసరిగా మరి మరణానంతర జీవితం ఉంటుంది. అదే విషయాన్ని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. నిశ్చయంగా మీరు తెలుసుకుంటారు, మీరు ఆ రోజున తెలుసుకుంటారు, త్వరలోనే తెలుసుకుంటారు మరణానంతర జీవితం ఒకటి ఉన్నదని మరి అని చెప్పిన తర్వాత మరికొన్ని విషయాలు ఇక్కడ దైవము జ్ఞాపకం చేస్తున్నాడు. అదేమిటంటే, మీరు మరణం తర్వాత రాబోయే జీవితాన్ని గురించి మీరు అపనమ్మకంతో ఉన్నారు, మీరు దాన్ని విశ్వసించడం లేదు, దాన్ని పక్కన పెట్టండి. కానీ కంటికి కనబడే అనేక విషయాలు మీరు ప్రతిరోజు కూడా చూస్తున్నారు కదా. అదేమిటంటే, మేము అల్లం నజఅల్ అర్ద మిహాదా, భూమిని పరిచాము, ఎంతో చక్కగా పరిచాము, దానిపై మీరు జీవితం గడుపుతున్నారు. రకరకాలైనటువంటి కట్టడాలు కట్టుకుని మీరు సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని మీరు ఇక్కడ గడపగలుగుతున్నారు. మరి ఈ విధంగా మిమ్మల్ని తీసుకుని దొర్లిపోకుండా ఆ భూమిని ఆ విధంగా పరిచి ఉంచింది ఎవరు? ఒక్కసారి ఆలోచన చేయండి. భూమి గుండ్రంగా తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతుంది. కానీ ఈ తిరగడం అనేది ఎప్పుడైనా మనం గమనించామా? చూడండి, మనము నిశ్చలంగా స్థిరంగా ఉంది భూమి, వాటిపై మనం జీవితం గడుపుతున్నాము. కానీ వాస్తవంగా అది తిరుగుతూ ఉన్నది, కానీ అది మనం అనుభవించడం లేదు. ఒకసారి చూడండి. మరి అదేవిధంగా భూకంపం కొద్దిగా అటు ఇటు కంపించినప్పుడు మరి చూడండి, పెద్ద పెద్ద బిల్డింగులు సైతం కూలిపోతుంటాయి. అలాంటిది అద్భుతం చూడండి, భూమి చుట్టూ తిరుగుతుంది, తన చుట్టూ తాను తిరుగుతుంది, కానీ అది మనకు తెలియడం లేదు. అదే విషయాన్ని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. నేను భూమిని పాన్పుగా పరిచాను, ఆకాశాన్ని పైకప్పుగా మీకోసం చేశాను అంటున్నాడు. ఇంకా నేను కొండలను మేకుల మాదిరిగా భూమిపై మరి నాటాను అంటున్నాడు. చూడండి, ఈ విధంగా భూమి మనల్ని తీసుకుని దొర్లిపోకుండా దైవం చేసినటువంటి ఏర్పాటు ఏమిటంటే మేకులుగా పర్వతాలను నాటాడు. ఇంకా మనకు తెలియనటువంటి సత్యం ఏమిటంటే, పర్వతాలు ఒక వంతు మాత్రమే పైకి కనబడుతుంటాయి, మూడొంతులు భూమి క్రిందకు దిగబడి ఉంటాయి. ఏ విధంగా అయితే మేకు తల మాత్రమే మనకు పైకి కనబడుతుంది, మూడొంతుల భాగం గోడలోకి ఏ విధంగా అయితే చొచ్చుకుని పోయి ఉంటుందో, అదేవిధంగా పర్వతాలు కొండలు మూడొంతులు ఇంకా భూమిలోకి దిగిపోయి ఉంటాయి.
అందుకనే ఈ బ్యాలెన్స్, ఈ సమతుల్యత అనేది ఇక్కడ సాధ్యమవుతుంది. శాస్త్రజ్ఞులు కూడా చెప్పే విషయం కూడా ఇదే. ఎక్కడైతే పర్వతాలు తక్కువగా ఉంటాయో అక్కడ భూకంపాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి మనకు శాస్త్రజ్ఞులు చెప్తూ ఉంటారు. సరే మహాశయులారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో, ప్రధానంగా మరణానంతర జీవితం గురించి, మనకు తెలియనటువంటి విషయాలను గురించి ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిని మనం విశ్వసించి వీటి ప్రకారము జీవితం గడిపే సద్భాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.